ఈ బీరకాయ రెసిపీ చాలా బాగా కుదురుతుందండి. ముందుగా అర కేజీ బీరకాయ, నాలుగు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. తర్వాత కడాయి పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేయండి. ఇవి కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఎర్రగా వేపుకోండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పొడి కోసము మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక స్పూన్ కారం, ఇంకా కొన్ని పల్లీలు, కొంచెం చింతపండు ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని లాస్ట్లో తెల్లగడ్డ వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయాయి కదా, బీరకాయ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, ఇంకా సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోండి. తర్వాత మనం సిద్ధం చేసుకున్న పొడి ఉంది కదా, అది యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. జస్ట్ రెండు మూడు నిమిషాలు మగ్గించి తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ చపాతీ, రోటీ లేదా రైస్లోకి బాగుంటుందండి. ఇంకా న్యూట్రిషన్ చూసినట్టయితే ఈ వెజిటబుల్లో vitamin A, B complex, C, calcium, magnesium, potassium, fibre ఉంటుంది. మెయిన్గా ఈ వెజిటబుల్ లివర్ డీటాక్సిఫికేషన్కి మంచిది. అందుకే జాండీస్ వచ్చినప్పుడు పెడుతుంటారు పెద్దవాళ్ళు. ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచడానికి కూడా హెల్ప్ అవుతుందండి.